అందరికీ నమస్కారం అండి. మనం తీసుకునే ఆహారం వలన అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయని డాక్టర్లు చెప్తుంటారు. కొన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకున్నట్లయితే గుండె జబ్బు వచ్చే అవకాశము వంద పర్సెంట్ చాలా ఎక్కువగా ఉంది అంటారు. మనము తీసుకునే ఆహారము నాణ్యంగా ఉండాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా కలకాలం బ్రతకడం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం కనుక లేనట్లయితే ఇక జీవితంలో ఎంత సంపద ఉన్నా కూడా ఎలాంటి ఉపయోగము ఉండదు. మన ఆరోగ్యం మనం ఆరోగ్యంగా ఉండటానికి, గుండె ఆరోగ్యంగా ఉండటానికి ఏ ఆహార పదార్థాలు తీసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆహారం విషయంలో చిన్న పొరపాటు జరిగినా సరే ఫుడ్ పాయిజనింగ్ జరగడానికి కారణమవుతుంది. మనకు తెలియకుండా మనం తినే కొన్ని ఆహారాలు మన శరీరంలో విషతుల్యం చేస్తాయి. మన శరీరానికి హాని జరుగుతుంది. కొన్ని ఆహార పదార్థాలు తిన్నట్లయితే జీర్ణ సమస్యలు, గుండె సమస్యలు, క్యాన్సర్ సమస్యలు వస్తాయి. ఏ ఆహార ఏ ఆహార పదార్థాలు తిన్నట్లయితే ఇలాంటి సమస్యలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాము. మనము తీసుకునే ఆహారంలో ప్రతి ఒక్కరూ ఎక్కువగా తీసుకునేది చక్కెర. చక్కెర గనక ఎక్కువగా తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా చెడు జరుగుతుంది. మన పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా మనల్ని చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది. అయితే చక్కెర ఎక్కువగా తిన్నట్లయితే ఈ బ్యాక్టీరియా నశించిపోతుంది. దీంతో కడుపులో మంట వంటి సమస్యలు వస్తాయి. మనం తినే ఆహార విషయంలో ఇది ఫుడ్ పాయిజనింగ్కు దారితీస్తుంది. మనం తీసుకునే ఆహారములో అనేక అనారోగ్య సమస్యలకు ముఖ్య కారణము పాలకూరే అని డాక్టర్లు చెప్తుంటారు. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉంటాయి. అందువలన పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. ఎక్కువ నీటితో పాలకూరను కడగాలి. లేకపోతే ఇందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంది. కొంతమంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటూ ఉంటారు. అయితే ఆహారం తిన్న వెంటనే ఎట్టి పరిస్థితుల్లో పండ్లు తీసుకోకూడదు. ఈ రెండూ కూడా ఒకేసారి తినటం మంచిది కాదు. అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినటం వలన జీర్ణక్రియ మందగిస్తుంది. దీనితో కడుపుబ్బరం లాంటి సమస్యలు వస్తాయి. అలాగే ఏదైనా పండు తిన్నప్పుడు వెంటనే కాఫీ తాగకూడదు. అలా తాగితే శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం ఉంది. చాలామంది మాంసాహారం తింటూ ఉంటారు. ఇలా తినేటప్పుడు పక్కన కూల్ డ్రింక్స్ పెట్టుకొని వాటిని తాగుతూ ఉంటారు. మాంసాహారం తినేటప్పుడు కొన్ని పదార్థాలు కలిపి అసలు తినకూడదు. అవి తినటం వలన శరీరం పైన అనేక దుష్ఫలితాలు వస్తాయి. చాలామంది మాంసం కూరలు వండేటప్పుడు టమోటాను కలుపుతూ ఉంటారు. కానీ మాంసం వండేటప్పుడు టమోటాలను అసలు కలపకూడదు. ఎందుకంటే టమోటాల్లో ఆమ్ల లక్షణాలు ఎందుకంటే టమోటాలలో ఆమ్ల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన కూరగాయలను టమోటాతో కలిపి ఎప్పుడూ వండకూడదు.
చాలామంది మాంసాహారం తినేటప్పుడు అందులో నిమ్మకాయ కలుపుకొని తింటూ ఉంటారు. నిమ్మకాయలో ఆమ్లము ఎక్కువగా ఉంటుంది. అందువలన దీన్ని కలిపి తిన్నట్లయితే కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇది పొట్టకంత మంచిది కాదు అంటారు. అలాగే ఆహారం తిన్న తర్వాత వెంటనే పాలు తాగకూడదు. పాలతో తయారు చేసిన స్వీట్లను కూడా తినకూడదు. పాలలో కొవ్వు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆహారం తీసుకున్న వెంటనే పాలను అస్సలు తాగకూడదు. పాలు గనక తీసుకున్నట్లయితే నేరుగా గుండెపైన ప్రభావం చూపిస్తుంది. జీర్ణ సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలామంది కోడిగుడ్లను వండేటప్పుడు గుడ్లు కడగకుండా వండుతుంటారు. కానీ అలా చేయటం తప్పు. ముందుగా కోడిగుడ్లను కడిగి ఆ తర్వాతనే వాటిని ఉడికించాలి. ఎందుకంటే కోడిపైన ఎందుకంటే గుడ్డు పైన కోడి విసర్జన ఉండే అవకాశం ఉంటుంది. అందువలన కా అందువలన కోడిగుడ్లను కడగకుండా తిన్నట్లయితే అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ రోజుల్లో చాలామంది ఉదయం నిద్రలేవగానే వేడి నీటిలో తేనె, నిమ్మరసం కలుపుకొని తాగుతున్నారు. వేడి నీటిలో తేనె కలిపి తాగటం మంచిది కాదని ఆయుర్వేద డాక్టర్లు చెప్పటం జరిగింది. అలాగే చాలామంది గ్రీన్ టీలో తేనె కలుపుకొని తాగుతూ ఉంటారు. అది కూడా మంచిది కాదు. గోరువెచ్చటి నీటిలో కలుపుకొని తాగితే పర్వాలేదు, కానీ వేడి నీటిలో మాత్రము తేనె కలుపుకొని తాగకూడదు. పాలకూరలో టమోటాను కలిపి ఎప్పుడూ వండకూడదు. ఈ రెండు కలిపి తిన్నట్లయితే కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. పొట్లకాయ, గుడ్డు కలిపి వండకూడదు. ఈ రెండు కలిపి తిన్నట్లయితే పొట్ట సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి జీర్ణమవటానికి చాలా సమయం పడుతుంది. పొట్లకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. రెండూ కలిపి తిన్నట్లయితే యాసిడ్ విడుదలయ్యి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తాయి. ఎక్కువగా మైదాతో వండిన ఆహార పదార్థాలు తిన్నట్లయితే అనేక అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. ఎవరైతే మైదాతో ఎక్కువ ఎవరైతే ఎక్కువగా మైదా పిండితో చేసిన పదార్థాలు తింటారో వారిలో క్యాన్సర్ వచ్చే అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఉదయం పూట ఖాళీ కడుపుతో టీ లేదా కాఫీ తాగుతూ ఉంటారు. ఖాళీ కడుపుతో టీ తాగటం వల్ల అనేక సమస్యలు వస్తాయి. మాంసము మరియు బంగాళదుంప ఎప్పుడూ కలిపి వండకూడదు. మాంసాహారంలో పుష్కలంగా ప్రోటీన్లు ఉంటాయి. దుంపజాతి కూరల్లో పిండి పదార్థాలు ఉంటాయి. ఈ రెండు కలిపి కనుక తిన్నట్లయితే గ్యాస్ తయారవుతుంది. అందువలన ఈ రెండింటిని కలిపి తినకుండా ఉంటేనే మంచిది. అరటిపండు తిన్న వెంటనే పాలు తాగినట్లయితే కడుపులో మంట పుడుతుంది. దాంతో జీర్ణక్రియ మందగిస్తుంది. అలాగే పనస పండును తిన్న తర్వాత పాలు, పెరుగు వంటివి తీసుకోకూడదు. ఇది గుండెలో మంటకు దారితీస్తుంది. ఖాళీ కడుపుతో అరటిపండును ఎప్పుడూ తినకూడదు. ఇది శరీరంలో మెగ్నీషియాన్ని పెంచి కాల్షియం, మెగ్నీషియంల స్థాయిలో అసమతుల్యతను కలిగిస్తుంది. దీంతో పొట్టలో అనేక సమస్యలు వస్తాయి.
మాంసం ఎక్కువగా తీసుకోవటం వల్ల గుండె సమస్యలు, డయాబెటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది బరువు తగ్గటానికి పండ్లు తీసుకుంటూ ఉంటారు. మొదట్లో బరువు కూడా తగ్గుతారు. కానీ పండ్లలో సహజ సిద్ధంగా చక్కెర ఎక్కువగా ఉంటుంది. పండ్లు ఎక్కువగా తినేవారిలో ఇది బరువు పెరగడానికి కారణమవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆహార నియమాలను పాటించినట్లయితే కలకాలము ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.